ఏకీభవిద్దాం.
స్తోత్రం నాయన. జయం గల దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. అయా ఇదిగో తండ్రి, రాత్రంతా నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి అయా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచాక లెక్కలేని స్తుతులు, స్తోత్రం నాయన. జీవం గల దేవానికి వందనాలు. అయా సుఖమైన నిద్ర, సురుకైన మెలకు అందరికీ ఇచ్చినందుకు లెక్కలేని స్తుతులు, స్తోత్రం నాయన. అయా ఈ సమయం ఈరోజు చూడలేక నాయన అయా ఎంతోమంది ప్రభువా అయా నశించిపోయిన ప్రభువా మాకు సమయాన్ని ఇచ్చినందుకు లెక్కలేని స్తుతులు, స్తోత్రం నాయన. గొప్ప సమయాన్ని ప్రభువా పోగొట్టుకోకుండా నాయన ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయా జీవం గల దేవుడివి, జీవాధిపతివి, సర్వోన్నతుడివి, సర్వశక్తిమంతుడు అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన. ఆకాశం సింహాసనం, భూమిని పాదపీఠం నాయన. అయా మేము ఏ పాటోళ్ళు నాయన, అయా దేనికి పనికిరాని వాళ్ళం ప్రభువా నీ స్తుతులు, స్తోత్రాలయ్యా. సంఘాన్ని దీవించిన ఆయన అయా సంఘ కాపాని నీ సిలువ సాటిని మరుగుపరచుకో నాయన. అయా వాక్యం చెప్తుండగా నాయన ఎనగలిగిన చెవు గ్రహించిన మనసును మాకు దయచేయ. అయా ప్రతి మాట మా హృదయాల్లో నీరు కట్టి ఫలం చేయ. అయా చిన్నవారేమి పెద్దవారేమి అందరూ వచ్చి కూడుకొని వచ్చి ఉన్నారు. అయా సంఘం అంతా దీవించి ఆశీర్వదించిన ఆయన. సంఘం సరిహద్దు విశాలపరచు ప్రభువా నీ స్తుతులు, స్తోత్రం నాయన. అని ఒక ఆత్మలు అయా నీ వాక్యం విని ప్రభువా నా తండ్రి అయా ఇదిగో ప్రభు రక్షణ పొందటానికి సహాయం దయచేయమని ఈ తెల్లవారుజాము ప్రార్థన తండ్రి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. నీ దాసుని బహుగా వాడుకోమని అయా నీ నోటి బోరగా వాడుకోమని పరిశుద్ధాత్మ నింపమని తండ్రి అయా అడుగుతున్నాను తండ్రి. నీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలయ్యా. ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వేలాది వందనాలు. చిన్ని పాదని పాదసాన్ని చేర్చుకోమని ప్రభు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మంచిదండి, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ప్రతి ఉదయకాల సమయంలో కూడా దేవుని పాద సన్నిధిలోకి చేరుకొని దేవుని గూర్చినటువంటి పాటలు పాడుకొని ఆ దేవునికి ప్రార్థనలు కూడా చేసుకొని ఆ దేవుని దివ్యమైనటువంటి మాటలను కూడా ప్రియులారా మనం విని మనలను మనం బలపరుచుకొని దేవునికి పరలోకానికి సమీపస్తులం అవడానికి మరి దేవుడు మనకిచ్చినటువంటి గొప్పదైనటువంటి అవకాశాన్ని బట్టి మన దేవుని ఎంతగానో స్తుతించాలి. నేటికి 21వ రోజు కదా. 21 రోజు నుంచి ప్రతిరోజు కూడా తప్పకుండా మరి దేవుని సన్నిధిలో మనం అందరం కూడుకోవడం అనేది నిజంగా మన ప్రార్థనా జీవితానికి, మన విశ్వాస జీవితానికి, మన భక్తి జీవితానికి ఇది చాలా మంచిది. సరే, ఈరోజు కూడా కొద్ది నిమిషాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మను గురించినటువంటి అనేకమైనటువంటి సంగతుల నుంచి మరొక చిన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ప్రియులారా, ప్రపంచం యావత్తు ప్రస్తుతం క్రిస్మస్ సంతోషంలో ఉంది.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మను జ్ఞాపకం చేసుకుంటూ ఆనందోత్సవాలతో ఉందన్నమాట. క్రిస్మస్ అనేది ఒక వ్యక్తి, ఒక కుటుంబమో, ఒక ప్రాంతానికో, ఒక కులానికో చెందింది కాదు. కానీ క్రిస్మస్ అనేది అది ప్రపంచానికి సంబంధించింది కదా. క్రిస్మస్ అనేది అది ప్రపంచ పండుగ. ఎందుకంటే కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకే పరిమితం, కొంతమంది పుట్టినరోజులు కొంతమందికే పరిమితం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినం పండుగ అనేది అది ప్రపంచవ్యాప్తంగా చేసుకునేటటువంటి పండుగ. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టిన దినాన్ని ఏదో ఒక దేశంలో ఉన్న ప్రజలు జరుపుకునేటటువంటి పండుగ కాదు అది. ప్రపంచ దేశాల్లో ఇంచుమించుగా 200 దేశాలు ఉన్నాయని మనం చెప్పుకుంటే, ఈ 200 దేశాల్లో చాలా దేశాల్లో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టిన ఆ పర్వదినాన్ని సంతోషంగా జరిగించుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది ప్రపంచ పండుగ. డిసెంబర్ 25 అనగానే అది అమెరికాకు సెలవు దినమే, అది ఆస్ట్రేలియాకి సెలవు దినమే, అది కెనడా దేశానికి సెలవు దినమే. పెద్ద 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 దేశాలలో కూడా డిసెంబర్ 25వ తారీఖు అనగానే అది సెలవు దినంగా ప్రకటించారు అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్. కారణం ఏంటంటే సర్వలోకాన్ని రక్షించడానికి ఒక రక్షకుడు పుట్టాడు అని ఆ రక్షకుడి యొక్క పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంతోషంగా పండుగ జరిగించుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తుకి ఉన్న ఘనత అది. ఇంచుమించుగా 1971వ సంవత్సరంలో అమెరికా దేశంలో ఉన్నటువంటి అక్కడున్న అంతరిక్ష పరిశోధనా కేంద్రం, దానికి సంబంధించినటువంటి అంతరిక్ష వ్యోమగామి ఒక ఆయన జేమ్స్ ఇర్విన్ అనే ఒక శాస్త్రవేత్త చంద్రమండలం మీదకి వెళ్ళి మరలా ఈ భూమండలం మీదకి వచ్చినటువంటి వ్యక్తుల్లో ఇతను ఒక వ్యక్తి. ఈయన చంద్రమండలం మీదకి వెళ్ళి మరలా తిరిగి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కొంతమంది మీడియా వారు ఆయనకు ఎదురుపడి ఆయన కొన్ని ప్రశ్నలు అడిగారు. అయ్యా, మీరు మరి ఈ భూలోకం, ఈ భూమి మీద నుంచి చంద్రమండలం మీదకి వెళ్ళి మరలా ఈ భూమి మీదకి వచ్చారు కదా, అక్కడికి వెళ్ళినటువంటి మీ అనుభవాలు ఏంటో కొన్ని మీరు మాకు తెలియపరచండి అని చెప్పినప్పుడు ఆయన ఒక విషయాన్ని చెప్పాడంట.
నేను చంద్రమందిరం మీదకి వెళ్ళి అక్కడ తిరిగి మరలా ఈ భూమి మీదకి వచ్చాను కాబట్టి మీరేదో ఇది పెద్ద వింతని, ఇదేదో పెద్ద గొప్ప విషయం అని మీరు అనుకుంటున్నారు. కానీ నేను చంద్రమండలం మీదకి వెళ్ళి ఈ భూమి మీదకి రావటం అది ఆశ్చర్యం కాదు, అది అద్భుతం కాదు, అది ఒక గొప్ప విషయం కాదు, అది ఒక వింత కాదు. కానీ సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మహిమలోకమైన పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ఆయన నడయాడటమే అది ఆశ్చర్యము, అది గొప్ప విషయము, అది ఒక మహా అద్భుతం అని చెప్పాడంట ఆ రోజు సోషల్ మీడియాకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతే కదా, సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలుగలేదు. సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకాన్ని వీడి ఈ మట్టిలోకానికి వచ్చి ఈ భూమి మీద ఆయన తిరగడం అనేది అది ఆశ్చర్యం కాదంటారా? అది ఆశ్చర్యం అని ఆయన చెప్పినప్పుడు ప్రియులరా అనేకులు ఆశ్చర్యపోయారంట. కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రియమైన దేవుని ప్రజలారా, నిజమే కదా, ఆయన గురించినటువంటి రాయబడినటువంటి ఒక ప్రాఫెసీ, ఒక ప్రవచనం చదువుదాం చూడండి. యేసుక్రీస్తు జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు ఆయన గురించి ఒక ప్రవచనం చూద్దాం. యెషయా గ్రంథం 9:6 మనకు తెలిసిన వచనం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అన్నాడు.
పేరు పెట్టబడును.
నా వైపు చూడండి. యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆయన పుట్టక ముందే 700 సంవత్సరాలకు పూర్వమే, క్రీస్తుకు పూర్వమే యెషయా గారు ప్రవచించారు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉందని ఇక్కడ విషయాలని చెప్పుకొచ్చిన తర్వాత ఒక మాట మనకు కనపడింది. యేసు ఎవరని అక్కడ రాయబడిందంటే యేసు ఆశ్చర్యకరుడు అని రాయబడింది కదా. ఎవరంటే ఆయన? యేసు ఆశ్చర్యకరుడు అనే మాట మనం అక్కడ చూస్తాం. ఆ మాట చూడమ్మా, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు అన్నాడు. యేసుక్రీస్తు ఎవరంట? ఆశ్చర్యకరుడు అన్నాడు. యేసుని గురించి మాట్లాడుతూ ఆయన ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యం అంటే ఇంగ్లీష్లో వండర్ అంటారు. ఏమంటారు? వండర్ అంటారు ఇంగ్లీష్లో. ఈరోజు ప్రపంచ వింతల్లో ప్రియులరా 7 వండర్స్, 7 వింతలను మనం చెప్పుకుంటే ప్రియులరా, అందులో ఒక వింత మన దేశంలో ఉన్నటువంటి తాజ్మహల్ మనందరికీ తెలుసు. కానీ ప్రపంచంలో ఉన్నటువంటి 7 వింతలు తలదన్నేటటువంటి ఒక వింత ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ. ఆయన జన్మ ఒక వండర్, ఆయన జన్మ ఒక అద్భుతం, ఆయన జన్మ ప్రియులరా అది ఒక ఆశ్చర్యకరముగా జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ అది ఎలా జరిగిందని మనం ఆలోచన చేస్తే మన అందరికీ తెలుసు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ ఎలా జరిగింది. నిజంగా యేసుక్రీస్తు ఆశ్చర్యకరుడా అనే ఈ ప్రశ్నకి ఆయన ఆశ్చర్యకరుడే. ఆయన జీవితాన్ని మనం చూసినప్పుడు లేదా ఆయన జన్మను మనం చూసినప్పుడు ఒక ఆశ్చర్యకరంగా, ఒక ఆశ్చర్య రీతిలో, ఒక అద్భుతంగా ఆయన జన్మ అనేది జరగటం అనేది మనం చూస్తాం ప్రియులరా. ఆయన జన్మ ఒక ఆశ్చర్యకరమైనది. ఆయన జన్మ అందరిలా జరిగినటువంటి జన్మ కాదు. ఆయన జన్మ నీకులాగా నాకులాగా జరిగించినటువంటి జన్మ కాదు. ఆయన జన్మలో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి ఆయన జన్మలో ఒక ప్రత్యేకతను మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, అందరి జన్మలు ఎలా జరుగుతున్నాయి? అందరి జన్మలు ఎలా జరుగుతున్నాయి? భార్యాభర్తల యొక్క కలయిక వలన జన్మలు జరుగుతున్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ భార్యాభర్తల కలయిక వలన జరిగినటువంటి జన్మ కాదు. ఆయన జన్మ ఒక ప్రత్యేకమైనది. ఆయన జన్మ ఒక గొప్పది. మరి ఆయన జన్మ ఎలా జరిగిందనే విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు జన్మ ప్రియులరా అది పరిశుద్ధాత్మ వలన జరిగిందనే సంగతి మనకు తెలుసు కదా. లూకా సువార్త మొదటి అధ్యాయము 34వ వచనం చదువుకుందాం. ఆయన జన్మకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక స్పెషల్ ఉంది. ఆయన జన్మ ప్రత్యేకమైనది, అది ఆశ్చర్యకరమైనది. చూడండి లూకా సువార్త మొదటి అధ్యాయం 34.
అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దానిని,
అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరుగని దాన్ని.
ఇది ఎలాగు జరుగునని.
అమ్మ దూత మరియ దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి చదవండి. దూత మరియ దగ్గర నుంచి, మరియ దగ్గరకు వచ్చిన దానికి వచ్చి
31. ఇదిగో నీవు గర్భము ధరించి.
ఇంకొంచెం పైన,
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి.
ఇంకొద్ది పైన.
ఆ దూత లోపలికి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటా అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని
ఈ శుభవచనం ఏమిటా ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టు.
ఆయనకి యేసు అని పేరు పెట్టుదు అన్నాడు. అందుకు మరియా, అదేనా, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడని అనబడును.
సర్వోన్నత అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానిని,
అందుకు మరియా, అయ్యో నేను పురుషుని ఎరుగున దాన్నే, ఇది ఎలా జరుగుతుంది?
ఇది ఎలాగ జరుగునని
ఇప్పుడు నాకు ఒక కుమారుడు కలగాలంటే నాకు వివాహం జరగాలి. నాకు వివాహం జరిగిన తర్వాత లైంగికంగా శారీరకంగా మేము ఒకటైనప్పుడు మాకు పిల్లలు పుడతారు. నువ్వేంటి మరి నేను గర్భవతిని అవుతానంటున్నావు, మరి నాకు ఇంకా ఈ వివాహం జరగలేదే, నేను పురుషుణ్ణి ఎరగని దాన్నే అంటుంది ఇక్కడ. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానినే, పురుషుని ఎరగని దానినే, ఇది ఎలా జరుగుతుంది? నాకు గర్భం ఎలా వస్తుంది? నేను కుమారుణ్ణి ఎలాగా మరి జన్మనిస్తాను కుమారుడికి అని అంటుంది. నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగో జరుగునని దూతతో అనగా, దూత చెప్తుంది, దూత
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చి
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతునైన శక్తి నిన్ను కమ్ముకుంటుంది, కనుక
సర్వోన్నతుని శక్తి కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
పుట్టబోవు శిశువు పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు అని చెప్పింది. అంటే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మ అది ఒక ఆశ్చర్యకరమైనటువంటి జన్మ. ఆ జన్మ నీకులాగా నాకులాగా జరిగినటువంటి జన్మ కాదు. మన జన్మలు ఎలాగ జరిగినాయో మనకు తెలుసు, కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మలో ఒక స్పెషాలిటీ, ఒక స్పెషల్ ఉంది, ఒక ఆశ్చర్యకరంగా జరిగింది యేసుక్రీస్తు ప్రభువారి జన్మ. ఆ జన్మ ఎలాగ జరిగిందనంటే పరిశుద్ధాత్మ సహాయం వలన ఆయన జన్మ అనేది జరగటం అనేది జరిగింది. దేవుడు అనగానే ప్రియులారా, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన సర్వశక్తి కలిగిన వాడు, ఆయన పిల్లల్ని ఎలాగైనా పుట్టించగలడు. అవును కదా, ఆయన పిల్లల్ని ఎలాగైనా పుట్టించగలడు. ఒక అబ్రహాము గారు శారమ్మ గారిని మనం చూసినప్పుడు అబ్రహాము గారికి 100 సంవత్సరాల వయసు వచ్చింది, శారమ్మ గారికి 90 సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడు శారమ్మ గారి యొక్క గర్భం అంతా కూడా ప్రియులారా మృతతుల్యమైపోయిందంట. పిల్లలు కనేటటువంటి శక్తి, కోరికలు కూడా వాళ్ళకి చచ్చిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో శారా, రేపు మీదటికి నీ గర్భములో ఒక శిశువు ఉంటాడు, నీవు తల్లివవుతావు అని చెప్పినప్పుడు శారమ్మ ఏం చేసిందంట? నవ్వింది. నవ్వినప్పుడు ఆయన ఒక మాట అంటాడు, శారా నువ్వు నవ్వలేనా? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, నీకు పిల్లల్ని ఇవ్వగలడు అని చెప్పాడు. పిల్లల్ని మరి ఏ వయసులో ఇచ్చాడు శారమ్మ గారికి అబ్రహాం గారికి అంటే, అబ్రహాం గారికి 100 సంవత్సరాల వయసులో పిల్లల్ని ఇచ్చాడు, శారమ్మ గారికి 90 సంవత్సరాల వయసులో పిల్లల్ని ఇచ్చాడు. అంటే దేవుడు మనుషుల్ని ఎలాగైనా పుట్టించగలడు ఆయన తలుసుకుంటే. మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మలో ఆశ్చర్యకరంగా జరిగింది ఆయన జన్మ. ఆయన జన్మే ఒక ఆశ్చర్యకరమైనటువంటి జన్మగా మనం చూస్తున్నాం. మరి అబ్రహాముకి శారమ్మకు పిల్లల్ని ఇస్తానని చెప్పినటువంటి దేవుడు ఆయన సామాన్యమైనటువంటి దేవుడు కాదు. దాన్ని పోయి దాని చెప్పినటువంటి వాడు చెప్పిన మాటలు కాదు. ఏదో చెట్టు కింద కూర్చున్నటువంటి ఏదో శిలక జోషం చెప్పుకునేటటువంటి వాడు చెప్పినటువంటి మాట కాదు అది. సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు చెప్పినటువంటి మాట. ఆయన ఒక మాట చెప్పాడంటే ఆ మాట తప్పనిసరిగా నెరవేరుద్ది. మాట ఇచ్చిన తర్వాత తప్పుటకు ఆయన నరుడు కాడు. పిల్లల్ని ఇస్తానని చెప్పిన దేవుడు ఆయనకి శారమ్మకి అబ్రహాముకు పిల్లల్ని ఇచ్చాడు. ఏ వయసులో ఇచ్చాడు? 100 సంవత్సరాల వయసులో పిల్లల్ని ఇచ్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మను గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన జన్మ ఒక ఆశ్చర్యకరమైనటువంటి జన్మ, ఒక అసాధారణమైనటువంటి జన్మగా ఆయన జన్మ జరిగింది ప్రియులారా. యెషయా గ్రంథం 9:6లో మనం చదువుకున్న మాట ప్రకారంగా యేసు ఆశ్చర్యకరుడని మనం చదువుకున్నాం. కాబట్టి ఆయన జన్మ ఒక ఆశ్చర్యకరమైనది. యేసుక్రీస్తు ప్రభువారు అనగానే ఆయన ఆశ్చర్యకరుడు. నిజంగా ఆయన ఎన్ని ఆశ్చర్యకరమైనటువంటి కార్యక్రమాలు చేశాడో ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో సూచక క్రియలు, ఎన్నో మహత్కార్యాలు చేసినటువంటి వ్యక్తిగా మనకు కనపడతా ఉంటాడు ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మ అది ఒక ఆశ్చర్యకరమైనటువంటి జన్మ. మరి ఇంతటి ఆశ్చర్యకరమైనటువంటి జన్మ ఎందుకు జరిగింది? ఎవరి కొరకు జరిగింది? ఎందుకు పరలోకములో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు శరీరాన్ని ధరించుకొని లోకానికి వచ్చాడు? ఆశ్చర్య రీతిలో ఆయన జన్మ జరిగిందంటే ప్రియులారా, నీ కొరకు, నా కొరకు, సర్వలోకంలో ఉన్నటువంటి ప్రజలైనటువంటి వారందరి కొరకు ఆయన ఆశ్చర్యకరుడుగా జన్మించాడు ఈ లోకంలో. మరి ఆయన జన్మించాడు, బాగానే ఉంది. మరి ఆయన జన్మించాడని సంతోషంగా ఆనందంగా పండుగ చేసుకుంటున్నాం. మరి ఆయన జన్మించాడని పండుగ చేసుకున్నటువంటి మనలను బట్టి ఆయనకి సంతోషం ఉందా? మనల్ని బట్టి ఆయనకు ఆనందం ఉందా? మనల్ని బట్టి ఆయన ఏ విషయంలో సంతోషపడుతున్నాడు? ఏ విషయంలో ఆనందపడుతున్నాడు? మనల్ని బట్టి ప్రియులారా మరి ఆయనకి సంతోషం ఉందా లేదని మనం ఆలోచన చేయాలి. ఆశ్చర్యకరుడుగా పుట్టాడు.
ఆయన జన్మ ఒక ఆశ్చర్యకరంగా జరిగింది. అది ఎవరి కోసం జరిగిందంటే నీ కోసం నా కోసమే జరిగింది ఆయన జన్మ. నీ కోసం నా కోసమే దేవుడే దేహాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చాడు. దేహం దాల్చినటువంటి దైవం యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి కోసం అంటే నీ కోసం నా కోసమే. మరి ఆయన పుట్టాడని మరి పండుగ చేసుకుంటున్నాం. పండుగలు ఎన్నో గడిచిపోతున్నాయి, సంవత్సరాలు ఎన్నో గతించిపోతున్నాయి. మరి ఆయన పుట్టుక వలన నువ్వు సంతోషపడుతున్నావు, కానీ మరి నిన్ను బట్టి ఆయన సంతోషపడుతున్నాడా? ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడంటే ప్రియులారా, ఆయన పుట్టాడని నువ్వు పండుగ చేసుకుంటున్నావు బాగానే ఉంది, కానీ మరి నీ వల్ల ఆయనకి సంతోషం ఉందా? నీ వల్ల ఆయన సంతోషపడాలంటే పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఎప్పుడైతే నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావో, నీ హృదయంలో యేసుక్రీస్తు ఎప్పుడైతే పుడతాడో అప్పుడు ఆశ్చర్యకరంగా పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సంతోషపడతాడు, ఆయన ఆనందపడతాడు. మరి పండుగలు ఎన్నో గడిచిపోతున్నా, సంవత్సరాలు ఎన్నో గతించిపోతున్నా నీ జీవితంలో ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు నీ హృదయంలో జన్మించకపోతే, యేసుక్రీస్తు ప్రభువారు నీ హృదయంలో పుట్టకపోతే, ఆయన పుట్టాడని పండుగ చేసుకుంటూ నువ్వు సంతోషపడుతున్నావు, కానీ ఏమండి నిన్ను బట్టి ఆయనకు మాత్రం ఏమి లేదు చెప్పండి, సంతోషం లేదు. నిన్ను బట్టి ఆయనకి ఏమి లేదు, ఆనందం లేదు. ఇదిగో నేను తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తెరచిన ఎడల నేను వారి హృదయంలోనికి వస్తానంటున్నాడు. వారితో కలిసి నేను భోజనం చేస్తానంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన నా సహోదరులారా, ప్రియమైన నా సహోదరి మనులారా, ఇంకా ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువాన్ని హృదయం అనే తలుపు బయటే పెట్టి ఆయనను దుఃఖపరుస్తున్నారేమో, ఆయనను బాధకు, ఆవేదనకు, దుఃఖానికి గురి చేస్తున్నారేమో, ఇంకా హృదయం అనే మీరు తలుపులు తెరుచుకొని ఆ బయటనే ఉన్నటువంటి యేసుక్రీస్తుని మీ హృదయంలోనికి ఆహ్వానించకుండా, మీ హృదయాల్లో క్రీస్తు జన్మించకుండా ఇంకా బయటనే పెట్టారేమో. యేసుక్రీస్తు అంటున్నాడు, ఇదిగో నేను తలుపు నద్ద నుండి తడుచున్నాను, ఎవడైనా నా స్వరము విని హృదయం అనే తలుపు తెరిస్తే నేను వారి హృదయంలోనికి వస్తాను, వారితో కలిసి నేను ఉంటాను, వారితో కలిసి నేను భోజనం చేస్తానని ప్రభు నీ హృదయం అనే తలుపు నద్ద నుండి తడుచున్నాడు. ఇప్పుడు నీ జీవితంలో ఎన్నో సంవత్సరాలు గతించిపోయినాయి, ఎన్నో పండుగలు చేసుకుంటున్నావు, ఎన్నో పండుగలు గతించిపోయినాయి, కానీ ఇంకా నీ హృదయంలోనికి క్రీస్తు ప్రభువారిని నువ్వు ఆహ్వానించిన వాడిగా, ఆహ్వానించిన దానిగా ఉన్నామేమో. నీ హృదయంలో క్రీస్తు ప్రభువారు ఇంకా జన్మించలేదేమో. క్రీస్తు పుట్టాడని పండుగ మాత్రమే చేసుకుంటూ సంతోషపడుతున్నావు, కానీ నీ హృదయంలో పుట్టాడా, నీ హృదయంలో జన్మించాడా, నీ హృదయంలో ఆయన వెలిసాడా అనేది ఒకసారి ఈ సంవత్సరమైనా ఆలోచించి. యేసుక్రీస్తు ప్రభువారి జన్మ అది ఆశ్చర్యకరంగానే జరిగింది, కానీ మరి నిన్ను బట్టి ఆయన సంతోషపడాలంటే నీ హృదయంలోకి ప్రభువును ఆహ్వానించు.
హృదయంలోనికి ఆహ్వానించిన వారు ఇక్కడ చాలామంది ఉన్నారు. హృదయంలోనికి ఆహ్వానించినటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారు. ఇదిగో ఈ క్రిస్మస్ పండుగ దినానైనా సరే ప్రభువుని హృదయంలోకి ఆహ్వానించి ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని నీ పాపాలు కడిగి వేసుకో. అప్పుడు నిన్ను బట్టి ప్రభువు సంతోషపడతాడు. నువ్వు చేసుకునే పండుగ బట్టి ప్రభువుకు ఆనందం కలుగుతుంది. క్రిస్మస్ పండుగ చేసుకోవాల్సిన అర్హత అప్పుడు నీకు కలుగుతుంది. క్రిస్మస్ పండుగ చేసుకోవాల్సినటువంటి అర్హత కలిగిన వారు ఎవరో తెలుసా? ఎవరి హృదయాల్లోనైతే క్రీస్తు జన్మిస్తాడో, ఎవరి హృదయాలైతే క్రీస్తు ప్రకాశిస్తాడో, ఎవరైతే క్రీస్తుని తమ హృదయంలోనికి ఆహ్వానించుకొని జన్మింపజేస్తారో ప్రియులారా, ఎవరైతే మనసులు మార్చుకుంటారో, మనసు మార్చుకున్నవాడు చేసుకోగలిగినటువంటి పండుగ ఈ పండుగ. మనుషులు కల్మషం పెట్టుకొని, మనుషుల్లో ప్రియులారా అపవిత్రతను పెట్టుకొని క్రిస్మస్ పండుగ చేసుకుంటానంటే ఆ పండుగ వలన నీకు వచ్చేది, దేవునికి వచ్చేది ఏది లేదు. కాబట్టి మారు మనసు పొందినటువంటి వారు చేసుకునేటటువంటి పండుగ. ఇంకా ఎవరైనా మారు మనసు పొందుకోకుండా, ఇంకా ఎవరైనా రక్షణ పొందుకోకుండా, ఇంకా ఎవరైనా సరే ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను దూరం చేసుకుంటా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ క్రిస్మస్ పండుగలోనైనా సరే క్రీస్తు నీ హృదయంలోనికి ఆహ్వానించు. ఆయన నీ హృదయంలోనికి వస్తాడు. ఆయన నీ హృదయంలో జన్మించినప్పుడు ఆ ప్రభు సంతోషపడతాడు. అప్పుడు నువ్వు పండుగ చేసుకోవడానికి అర్హుడివి, అర్హురాలివి. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. యవనస్తులలో టీ రెడీ చేయండి. పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడని తండ్రి పండుగ చేసుకున్నటువంటి మేమందరం కూడా నా తండ్రి ఆయన జన్మ ఒక ఆశ్చర్యకరమైనటువంటి జన్మగా జరిగింది ప్రభువా. మరి ఆశ్చర్యకరుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడనే పండుగ చేసుకుంటున్నాం. మరి ఆశ్చర్యకరుడు మా హృదయములో జన్మించినప్పుడే, మా హృదయములోనికి మేము ఆయన ఆహ్వానించినప్పుడే మమ్మను బట్టి క్రీస్తు సంతోషించేవాడిగా, మమ్మను బట్టి క్రీస్తు ఆనందించేవాడిగా ఉన్నాడు ప్రభువా. అయ్యా, పండుగలు ఎన్నో గతించిపోతున్నాయి, సంవత్సరాలు ఎన్నో గతించుకుపోతున్నాయి, కానీ అనేక మంది నీ ప్రియమైనటువంటి పిల్లలు, అనేక మంది నీ ప్రజలైనటువంటి వారు క్రీస్తు పుట్టాడని పండుగ చేసుకుంటూ ఉన్నప్పుడు కూడా తమ హృదయంలోనికి క్రీస్తును ఆహ్వానించని వారిగా, తమ హృదయములో క్రీస్తు జన్మించని వారిగా, తమ హృదయాలు మార్చుకోకుండా సమస్త విధములైనటువంటి కల్మషముతో నిండుకుపోయి మారు మనసు పొందకుండానే ఇంకా క్రిస్మస్ పండుగ చేసుకుంటూ ఒక భ్రమలో బ్రతుకుతున్నటువంటి బిడ్డల మనోనేత్రాలు వెలిగించడానికి ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమాలు అనేక మంది చీకటి హృదయాలు వెలిగించడానికి, అనేక మంది సర్వసత్యాన్ని తెలుసుకోవడానికి, యేసుక్రీస్తు జననం ఎందుకు జరిగిందో అనే విషయాన్ని తెలుసుకోవడానికి, అనేకులు మారు మనసు పొందుకోవడానికి నిజమైనటువంటి భక్తి మార్గంలో నడిపించబడడానికి ప్రతిరోజు ఈ క్రిస్మస్ పండుగ దినాన జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ప్రభువా, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇంకా ఎవరైనా మారు మనసు పొందుకోకుండా, ఇంకా ఎవరైతే రక్షణ పొందుకోకుండా క్రీస్తు పుట్టాడని పండుగ చేసుకుంటూ ఒక భ్రమలో బ్రతుకుతూ తమను తాము మోసపుచ్చుకుంటూ ఉన్నారు ప్రభువా, వారు మనోనేత్రాలు వెలిగించండి ప్రభువా, వారి చీకటి హృదయాలు వెలిగించండి ప్రభువా, వారి హృదయాల్లో వెలుగులు ప్రకాశించినట్లుగా క్రీస్తు జన్మించినట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాను. ఈ సంవత్సరంలోనైనా మారు మనసు పొందుకోవడానికి, ఈ సంవత్సరంలో రక్షణ పొందుకోవడానికి సహాయం చేయండి. ఇదే రక్షణ దినమని, ఇదే మిక్కిలి అనుకూల సమయమని, రేపేమి సంభవించినో మీరు ఎరుగరని, మీ జీవం ఏ పాటిదని, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి వారని పదే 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 మీరు హెచ్చరిస్తూ ఉన్నారు ప్రభా. ఆ హెచ్చరికలకు లోబడి ఈ సంవత్సరంలోనైనా మారు మనసు పొందిన వారు, రక్షణ పొందిన వారు అయ్యా మీరు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృప దయచేయండి. మారు మనసు పొంది రక్షణ పొంది నీ బిడ్డల పండుగను ఆచరించేవారిగా నువ్వు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి, మా సహవాసాన్ని ప్రేమించి ప్రభువా, అయ్యా వారి చేతుల కష్టార్జితాన్ని వెచ్చించి తండ్రి, అయ్యా టీ స్నాక్స్ తీసుకొచ్చిన నీ బిడ్డల కుటుంబం తండ్రి, అయ్యా నక్షత్రమ్మ గారి కుటుంబాన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభా. అయ్యా భర్తను కోల్పోయి అయ్యా ఒంటరి జీవితాన్ని విధవరాలుగా జీవిస్తూ ఉన్నప్పటికి కూడా తండ్రి, అయ్యా మరి ఆ బిడ్డకు వచ్చినటువంటి కష్టార్జితంలో నుంచే నీ నామం పేరిట తీసుకొచ్చినటువంటి ప్రతిదాన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభా. నీ బిడ్డ చేతిని పనిని మీరు దీవించండి, నీ బిడ్డ చేతిని బలపరచండి, నీ బిడ్డ కుటుంబంలో సమృద్ధిని దయచేసి నీ బిడ్డల కుటుంబంలో కూడా క్రిస్మస్ ఆనందాన్ని మీరు దయచేయమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.